హాయ్ అండి, welcome back to our channel Bhanu ismart vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా వారు బయటకు తీసుకెళ్తానని చెప్పి ఏదో కొత్త రూట్లో తీసుకొచ్చారండి. ఈ రూట్ అయితే నేను ఎప్పుడూ రాలేదు. ఒక్కసారిగా నాకైతే పల్లెటూరు వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది. రూట్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ సబ్స్క్రైబ్ అనేది మాత్రం చాలా బూస్టప్ ఇస్తుంది అనమాట. video చూస్తుంటే మాత్రం కంపల్సరిగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే మేము గుంటూరు హైవే మీద ఉన్న లిటిల్ విలేజ్కి అయితే వచ్చామన్నమాట. మంచి ఫుడ్ తినాలంటే కొంచెం లాంగ్ అయినా కూడా నేనైతే వస్తానండి. నాకు అంత ఇష్టం అనమాట ఇలా లాంగ్ వచ్చి నాకు నచ్చిన ఫుడ్ తినడం అనేది. ఇక్కడ అంబియన్స్ అయితే కనుక చాలా చాలా బాగుంటుందండి. ఫుడ్ కూడా అంతే బాగుంటుందన్నమాట. మా వారైతే మొత్తానికి మెనూ మొత్తం అటు ఇటు తిరిగేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఫుడ్ ఐటెం బాగుంటుందన్నమాట. సో అందుకని ఏది తినాలో మాకే అర్థం కాదు, ఒక్కోసారి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. మొత్తానికైతే ఆర్డర్ అయితే ఇచ్చేసారండి. క్లాసిక్ చికెన్ అయితే ఆర్డర్ చేశారనమాట. ఇప్పుడు ఆయన నచ్చిన స్టార్టర్ ఒకటి ఆర్డర్ చేశారు. నెక్స్ట్ నాకు నచ్చింది అయితే ఒకటి ఆర్డర్ చేస్తానన్నమాట. నిజంగా క్లాసిక్ చికెన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ ప్రతి ఫుడ్ ఐటమ్ అయితే బాగుంటుంది. ఇక్కడ షాహీ గోష్ biryani అయితే చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయాల్సిన ఐటమ్ అయితే అదండి అసలు. సో మేమైతే కనుక మొత్తానికి క్లాసిక్ చికెన్ అయితే ఆర్డర్ చేసుకుని అయితే తిన్నాము. నెక్స్ట్ అయితే నా ఫేవరెట్ ఐటమ్ అయితే ఆర్డర్ చేశానండి. నేనైతే ఇక్కడికి వచ్చానంటే కనుక అసలు ఈ ఫుడ్ అయితే తినకుండా అస్సలు రానండి. ఈ స్టార్టర్ అయితే కనుక నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఏంటంటే తందూరి కబాబ్ అనమాట. ఇక్కడ గ్రీన్ చట్నీ ఉంటుందండి. నిజంగా ఆ గ్రీన్ చట్నీ కోసమే నేనైతే కనుక స్టార్టర్ ఆర్డర్ చేస్తానన్నమాట. అంత బాగుంటుంది. వాళ్ళు ఇచ్చే చట్నీ కన్నా నేను ఎక్స్ట్రా ఇంకా తీసుకుంటానన్నమాట. సో అందుకని నాకైతే కనుక ఆ చట్నీ కోసమే నేనైతే కనుక కబాబ్ అయితే తింటానండి. నాకైతే అంత ఇష్టం అనమాట. సో నేనైతే ప్రతి ఫుడ్ ఐటెం కూడా ఎంజాయ్ చేస్తూ తింటానండి. ఎందుకంటే నాకు ఎంజాయ్ చేస్తూ లిమిట్లో హెల్తీగా తినడం అంటే చాలా ఇష్టము. సో ఇక్కడైతే నేను ఫస్ట్ టైం అండి ఈ biryani అయితే ఆర్డర్ చేయడము. పొట్లం biryani అనమాట. ఎప్పుడొచ్చినా నేను షాహీ గోష్ తింటాను, ఫ్రై తింటాను, ఎస్పీ తింటాను, వేరే వేరే ఐటమ్స్ తింటాను. సో ఇదైతే కనుక ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. సో టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఎందుకంటే ఎప్పుడు తినలేదు నేను. వేరే రెస్టారెంట్లో కనుక ఈ ఐటెం అయితే తినలేదన్నమాట. సో నాకు ఎగ్ వస్తుంది కదా, అంత ఎగ్ ఆమ్లెట్ నేనైతే తినడం కష్టం కాబట్టి ఎప్పుడు ఆర్డర్ ఇవ్వలా. సో ఇక్కడైతే ఇచ్చాను. మామూలుగా biryani లానే ఉంది, కాకపోతే చాలా ఎగ్ ఐటెం ఇచ్చారు కాబట్టి ఎగ్ అయితే చాలా పెద్దదండి. అసలు ఎన్ని కోడిగుడ్లు కొట్టుకు చేశారో తెలియదు కానీ సో biryani అయితే వావ్, అంత బాగుందనమాట. మా వారైతే కనుక గ్రీన్ మోజిటో ఆర్డర్ చేశారండి. నేనైతే biryani ఉంటే కోక్ కానీ థమ్స్అప్ కానీ ఉండాల్సిందే నాకు. మా వారైతే దాన్ని మోజిటో తీసుకుంటారనమాట. నిజంగా ఆయన first time green mojito order చేశారు. టేస్ట్ అయితే కనుక నేను ఎలాగో ఉంటుందని అనుకున్నాను. ఆ biryani తింటున్నంతసేపు మేమైతే కనుక మోజిటోనే తాగుతూ ఉన్నామన్నమాట. మా వారు ఆర్డర్ చేసేస్తే మేము తాగడమే సరిపోయింది. నిజంగా మోజిటో కూడా అంత బాగుందనమాట. ఆమ్లెట్ అయితే నేనైతే తినేస్తున్నాను అనమాట అలా పెట్టుకొని. ఈ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కనుక కంపల్సరీగా మీరు ట్రై చేయండి వస్తే కనుక. ప్లీజ్ అండి, మీరైతే కనుక video ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మీ లైక్ సబ్స్క్రైబ్ అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. Thanks for watching.